హాయ్ అందరికీ, welcome to our channel. అందరికీ Ugadhi పండగ శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే అయితే ఈరోజు Ugadhi పండగ కదా, అందుకనే మేము చేసిన కొన్ని పనులు చిన్న చిన్న వీడియోస్ రూపంలో మేము ముందుంచాము. దాన్ని చూసి షేర్ చేసి లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఇదే మా ఆంజనేయ స్వామి గుడి. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి మొక్కుకొని ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ పచ్చడి తాగిపోవుడు అలవాటు. ప్రతి సంవత్సరం ఇట్లనే జరుగుతుంది. మేమే కాదు, మా ఊరోళ్ళు అందరూ వస్తారు ఇట్లనే. ఇక ప్రదక్షిణాలు చేద్దామంటే మా పొట్టోడు చూడురావు ఎట్లా ఆగమాగం ఉరుకుతుండో. అస్సలు వాడు అల్లరి అయితే ఎక్కడికి పోయినా కానీ అసలు తగ్గించుకొనే తగ్గించుకోడు. చూసిర్రు కదా, నన్ను ఇడిచిపెట్టిండు, ఆని ప్రదక్షిణాలు వాడే ఎత్తండు. ఇక మళ్ళా బొట్టు, ఆ బొట్టు పెట్టేదాకా కనుక అసలు మనసు నన్న పట్టది. ఎప్పుడు బొట్టు పెడుతుందో ఏం కథనో, ఏడికి పోయినా కానీ బొట్ల పిచ్చి. అదంతా పెట్టుకోవాలి, ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి. తర్వాత బొట్లు అయిపోయినాక ఇక మళ్ళీ అని నెక్స్ట్ కార్యక్రమం ఏంది, ఇంకా మళ్ళీ కొబ్బరికాయ కొట్టుడు. ఆయనకి కొబ్బరికాయలు కొట్టుడు అంటే ఇక విపరీతమైన ఇష్టం. అస్సలు నన్ను కొట్టనే కొట్టనియ్యాడు ఎక్కడికి పోయినా కానీ. అందుకనే ఈసారి రెండు కొబ్బరికాయలు తెచ్చిన. ఇక ఆడి నేను ఎట్లాగో నన్ను కొట్టనియ్యాడు, ఇక నేను ఒకటి ఆడొకటి కొడతామని చెప్పి రెండు కొబ్బరికాయలు తెచ్చిన ఈసారి. ఇక్కడికి మేమే కాదు, మా ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి మంచి దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టి అంజన్న దగ్గర పచ్చడి తాగి ఇంటికి పోయి మళ్ళీ అప్పాలు చేసుకొని స్టార్ట్ చేస్తారు. ప్రతి సంవత్సరం ఇట్లనే చేస్తాం మేము. అగో మా అక్క వాళ్ళు ఇట్లా అందరు వచ్చిర్రు. అందరికన్నా ముందు నాకే పచ్చడి కావాలంటాడు ఖుషిగాడు. <laughs> ఏడికి పోయినా కానీ అన్నీ ఆనికే ఫస్ట్ కావాలంటాడు. మళ్ళీ తీరా తీసుకున్న తర్వాత దాన్ని చూసి ఇట్లా ఇట్లా అంటాడు, మళ్ళీ కథ మళ్ళీ వెనక దానే తాగడు. ప్రతిసారి అట్లనే చేస్తాడు. <laughs> ఇక ప్రసాదం తీసుకున్నాం మంచిగా. ఇక ప్రసాదం తీసుకున్నాం, పచ్చడి తీసుకున్నాం, మంచిగా ఒక కాడ కూర్చున్నాం. ఇక కూర్చొని ప్రశాంతంగా పచ్చడి తాగినాం, ప్రసాదం తిన్నాం, ఇక ఇంటి మొక్కన దారి పట్టినాం. అసలు ఎటన్నా పండగ రోజు గుడికి పోతే ఆ ప్రశాంతతనే వేరు, ఆ రోజంతా ఏదో మంచిగా అనిపిస్తుంది. ఇక
ఇప్పుడే గుడికి పోయి వచ్చినాం. గుడికి పోయి వచ్చేసరికి గింత లేట్ అయిపోయింది. అందుకనే లేట్ అవుతుంది అని చెప్పి పోగానే నేను పప్పు ఉడక పోసి పోయినా, వచ్చే వరకు ఉడికింది. దీన్ని గ్రైండ్ చేసుకొని ఇక బూరెప్పలు చేసుకుందాం.
అంతకుముందు మనోళ్ళు మంచిగా రోట్లు వేసి దంచుదురు, అది ఎంత మంచిగా ఉండే, కొంచెం అక్కలు ముక్కలు ఉండే కానీ తింటే మాత్రం సూపర్ ఉంటుండే. కానీ ఇప్పుడు పోలికన్నా గంత ఓపిక ఉండదా మనకు? పప్పు రోట్లు వేయాలా దంచాలా అదంత ఉందా? అస్సలు ఉండనే ఉండదు, గంత ఓపిక ఉండదు. మొత్తం అన్నిటికీ మిషన్లే తేలినాయి, ఏదైనా కానీ మొత్తం ఇట్లనే వేసేసుడే. ఇక ఇట్లయితే చిట్కలు అన్నట్టుగా మనకు పని ఉండదుగా. ఇట్లా అయిపోయి ఇప్పుడు ఇట్లా అయితే అయిపోతుంది. అదే అమ్మ పాపం మా అమ్మనైతే ఒక గంట సేపు దంచుతుండే శనగపప్పు. మా అమ్మ అయినా మా అత్తమ్మ అయినా శనగపప్పు దంచడానికి గంట టైం పడుతుండే రోట్లేసి దంచడానికి. కానీ అదే మంచిగా ఉంటుండే. ఇది మొత్తం పిండి పిండి అయిపోతుంది. అది అక్కలు ముక్కలు ఉండు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుండే తింటే. అయితే ఈ బెల్లం ఎందుకు కట్ చేస్తున్నా అంటే మా అత్తమ్మకు షుగర్ ఉంది అన్నట్టు, అందుకనే కొన్ని బెల్లప్పాలు చేద్దామని చెప్పి బెల్లంతో చేస్తా బూరెలు. నాకేమో ఎక్కువ బెల్లం ఇష్టం ఉండదు, అందుకనే కొంచెం షుగర్తో కొన్ని చేసుకుంటాం. అవి కొన్ని ఇవి కొన్ని చేస్తా. ఇదే హెల్త్కి మంచిది కానీ నాకు ఎందుకో కొంచెం ఇష్టం ఉండదు. అమ్మయ్య, మన బూరప్పాలు అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చినాయి. ఇక చెయ్యంగా మన బాధ అవుతుంది కానీ తినంగా అయితే మంచిగా తింటాం కదా. మా అమ్మ ఇప్పటిదాకా హెల్ప్ చేసింది కానీ ఒక్కదానే చేయలేను. ఇవి మా సైడ్ బూరప్పాలు అంటాం, వేరే సైడ్ కొందరు భక్షాలు అంటారు, కొందరేమో పోలెలు అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. కాకపోతే తినడానికైతే అన్నీ సేమే. గోధుమ పిండి పప్పు, కొందరు నువ్వులగా బూరప్పాలు కూడా వేసుకుంటారు. అయితే Ugadhi ఖచ్చితంగా మనం బూరప్పాలు వేసుకుంటాం కదా, ఆ రోజు ఖచ్చితంగా సాంబార్ చేసుకుంటారు మా సైడ్. ఎందుకంటే మనం బూరప్పాలు తింటాం కదా, అవి కొంచెం హెవీగా ఉంటాయి కదా. ఈ సాంబార్ ఏంటంటే ఇది తింటే మనకు అవి తొందరగా డైజెషన్ అవుతాయి అన్నట్టు, హెవీగా ఉండదు పొట్ట. అందుకని చెప్పి నేను దీన్ని సాంబార్ అంటున్నా కానీ మా అత్తమ్మ మా అమ్మ వాళ్ళు అయితే కట్టు పులుసు అంటారు. మా అమ్మ అయితే మస్తు చేసేసింది. ఏంద్రా అన్న అయినాక తీసుకోవాలి, దేవునికి మొక్కద్దా?
అబ్బా,
ఇంకా చేసే జయంగా తింటాడు ఓలన్నా?
నీ మొక్కుతా పో.
ఏడా కడుపులనా
కాదు బయట.
బయట మొక్కుతావు? దేవునికి మొక్కాలంటన్నా.
అబ్బి ప్లీజ్
ఇక అయిపోయినాయి, ఐదు నిమిషాలు అయితే అయిపోతాయి నాన్న. మంచోడు కదా మా కుషవ్వ.
అమ్మ, ప్లీజ్ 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 ప్లీజ్.
మొక్కుదాం మీరు. సరే పో, తినిపో. చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం కదా.
ఎవరు మంచిగా మొక్కుకొని దేవునికి తినాలి. ఏం తింటావు? తిన్నా.
మీకు కూడా అందరికీ Ugadhi పండుగ శుభాకాంక్షలు. అయితే మా సైడు పిల్లలందరికీ Ugadhi పండుగ రోజు ఇట్లా కుడుకల దండ అని కుచ్చి ఎత్తారు అన్నట్టు. అది చిన్నోళ్ళకి ఎత్తారు కానీ కొంచెం ఇక చిన్నోడైనా పెద్దోడైనా మనకి ఈడే కదా, అందుకనే ఖుషి కోసం అని నేను కుడుకల దండ గుచ్చుతున్నా. అందుకోసమనే ఇగో బాదం పలుకులు తీసుకున్నా. ఇవి నానబెట్టిన అప్పుడే, గట్టిగా ఉంటే గుచ్చరాదు కదా. ఇవి కిస్మిస్లు, ఇవేమో మన పిల్లలు తినే చాక్లెట్స్ వస్తాయి కదా, అందులో కలర్ కలర్ చాక్లెట్స్ మన జెమ్స్ లాగా అవి.
ఇదేమో కొడుకు.
అది ఇది కుడుక, ఇది కొడుకు, అదేమో కొడుకనట. అందరూ నేను మా ఖుషికి కుడుకల పేరు గుస్తా అంటే మీ కుడి మీ ఖుషి ఇంకా చిన్న పిల్లగాడని కుడుకల పేరు గుస్తావా అని అంటున్నారు. ఎంత పెద్దోళ్ళైనా అమ్మకు చిన్న పిల్లల లెక్కనే కనబడతారు కదా. మీకు ఒక జోక్ చెప్పాలా, ఇవి బాగా గట్టిగా ఉన్నాయి, అప్పటికప్పుడు అయితే గుచ్చరావని ఫస్ట్ టైం వీటికి హోల్స్ చేసుకొని పెట్టుకున్నా అన్నిటికీ. అంతకుముందు మా చిన్నప్పుడు అన్నీ బిస్కెట్స్ తెస్తుండే, చిన్న చిన్న గింత గింత బిస్కెట్స్ ఉండు. ఆ బిస్కెట్లు అన్నీ గుచ్చి మధ్యలో కుడుక గుచ్చి కథం వేద్దురు. ఇప్పుడేమో అన్నీ ఇక స్టైల్కి వచ్చినాయి, ఇక అన్ని ఇట్లా స్టైల్ స్టైల్. ఇంకా షాపులలోనైతే అన్ని పూసలే, ఇక పూసలు ఉంటాయి, దానికి మధ్యలో కుడుకల పేరు కుడుకు ఉంటుంది, అట్లా స్టైల్గా వస్తున్నాయి. మొత్తానికైతే దండ కంప్లీట్ అయింది.
దొండను వేసుకున్న చాలా.
ఇక ఆయన కేసుడే. ఇక కుడుకల పేరు రెడీ, మన పొట్టోడు కూడా రెడీ.
అందరికీ Ugadhi పండుగ శుభాకాంక్షలు.
అందరికీ విశ్వవాసనామ సంవత్సర శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే కుడుకల పేరు వేసింది. కిస్మిస్లు, బాదం పలుకులు. మీకు కూడా మీ మమ్మీ చిన్నప్పుడు గిట్టనే వేసిందా? అయితే కామెంట్ చేయండి.